సూపర్ స్టార్ rajinikanth హీరోగా, అక్కినేని నాగార్జున విలన్గా, అలాగే ఉపేంద్ర, అమీర్ ఖాన్, శృతి హాసన్, సౌబిన్ షాహీర్ వీరందరూ కీలక పాత్రలు పోషిస్తూ లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కినటువంటి చిత్రమే కూలీ. ఈ కూలీ చిత్రం నిన్న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ నేపథ్యంలో అసలు కూలీ చిత్రం మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా ఎంత కలెక్ట్ చేసింది, దీని టిక్కెట్లు ఎలా బుక్ అవుతున్నాయి, కూలీ ప్రీ బిజినెస్ ఎంత, బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే ఎంత కలెక్ట్ చేయాలి అనేటువంటి అంశాలను ఈరోజు పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. Coolie day one box office collections openings లో రజనీ సరికొత్త చరిత్ర, కూలీకి ఫస్ట్ డే కలెక్షన్స్ ఎన్ని కోట్లు అనేది ఒకసారి మనం చూద్దాం. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో సూపర్ స్టార్ rajinikanth నటించినటువంటి చిత్రమే కూలీ. సన్ పిక్చర్స్ బ్యానర్ మీద కళానిధి మారన్ ఈ సినిమాని నిర్మించారు. అక్కినేని నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్, సత్యరాజ్, సౌబిన్ షాహీర్, రెబ్బా మౌనికా జాన్, జూనియర్ ఎంజీఆర్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. పూజా హెగ్డే స్పెషల్ సాంగ్ చేశారు. ఇండిపెండెన్స్ డే కానుకగా ఆగస్టు పద్నాలుగవ తేదీన కూలీ చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ నేపథ్యంలో కూలీ బడ్జెట్ ఎంత, ప్రీ బిజినెస్ ఎంత జరిగింది, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత, తొలి రోజు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కోట్లు కలెక్ట్ చేసింది అనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకుంటే, కూలీ సినిమా బడ్జెట్ ఎంత అనేది ఒకసారి చూస్తే మనం ఈ సినిమాకి అనిరుద్ రవిచంద్రన్ సంగీత దర్శకత్వం వహిస్తుండగా గిరీష్ గంగాధరన్ సినిమాటోగ్రాఫర్గా ఈ సినిమాకి పనిచేశారు. చెన్నై పరిసర ప్రాంతాలతో పాటుగా ఫేమస్ లొకేషన్లలో కూలీ సినిమా చిత్రీకరణ అయితే జరిగింది. ప్రొడక్షన్ వాల్యూస్లో ఎక్కడా తగ్గకుండా సన్ పిక్చర్స్ కళానిధి మారన్ ఈ చిత్రాన్ని నిర్మించారు. నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్లు, ప్రచార కార్యక్రమాలతో కలిపి ఈ కూలీ సినిమాకి మొత్తంగా మూడు వందల యాభై కోట్ల బడ్జెట్ అయినట్లుగా ట్రేడ్ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. ఈ సినిమా రెమ్యునరేషన్లు చూసుకున్నట్లయితే ఒక్క సూపర్ స్టార్ rajinikanth గారికే నూట యాభై కోట్లు రెమ్యునరేషన్గా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అలాగే ఇటు అక్కినేని నాగార్జునకి ముప్పై కోట్లకు పైగా రెమ్యునరేషన్ వచ్చినట్లుగా, ఇలా రెమ్యునరేషన్లు, ప్రచార కార్యక్రమాలు, అలాగే సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్లు, నటీనటులకి ఇచ్చినటువంటి రెమ్యునరేషన్లు, అలాగే షూటింగ్కి అయినటువంటి ఖర్చు మొత్తం కలుపుకొని మూడు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్ అయినట్లుగా తెలుస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో కూలీ ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత జరిగిందని చూస్తే rajinikanth కు ఆంధ్ర, నైజాంలలో ఉన్నటువంటి ఫాలోయింగ్కి తోడు కూలీ చిత్రంపై ఉన్నటువంటి అంచనాల నేపథ్యంలో రెండు రాష్ట్రాల్లో ఈ సినిమా థియేట్రికల్ రైట్స్ తీవ్ర పోటీ నెలకొంది.
ప్రముఖ నిర్మాణ సంస్థ అయినటువంటి ఏషియన్ సునీల్ కు చెందినటువంటి ఏషియన్ మల్టీప్లెక్స్ ప్రైవేట్ లిమిటెడ్ దాదాపు యాభై మూడు కోట్ల రూపాయలు వెచ్చించి కూలీ సినిమా తెలుగు రైట్స్ అయితే దక్కించుకున్నట్లుగా ఫిలిం నగర్ వర్గాలు తెలిపాయి. ఆంధ్ర, నైజాంలలో కూలీ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే సుమారు యాభై ఐదు కోట్ల రూపాయల డిస్ట్రిబ్యూషన్ షేరు, అలాగే నూట పది కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టాల్సి ఉందంటూ ట్రేడ్ పండితులైతే విలువ కడుతూ ఉన్నారు. వరల్డ్ వైడ్ గా Coolie cinema pre pre release business ఎంత జరిగిందనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఇక తమిళనాడులో రైట్స్ వంద కోట్ల రూపాయలు, అలాగే కేరళ, కర్ణాటకలో థియేటికల్ రైట్స్ చూసుకున్నట్లయితే ఇరవై కోట్లు, నార్త్ ఇండియా రైట్స్ చూసుకున్నట్లయితే యాభై కోట్ల రూపాయలు, అలాగే ఓవర్సీస్ రైట్స్ చూసుకున్నట్లయితే ఎనభై ఐదు కోట్ల రూపాయలకి అమ్ముడుపోయినట్లుగా తెలుస్తుంది. దీంతో కూలీ వరల్డ్ వైడ్ గా సుమారుగా మూడు వందల పది కోట్ల రూపాయల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే చేసుకుంది. Rajinikanth మూవీ బ్రేక్ ఈవెన్ కావాలంటే మూడు వందల పన్నెండు కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ షేరు, అలాగే ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాబట్టాల్సి ఉందని ట్రేడ్ పండితులైతే విలువను నిర్దేశిస్తూ ఉన్నారు. కూలీ సినిమాను ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల స్క్రీన్లలో రిలీజ్ చేసినట్టుగా ట్రేడ్ వర్గాలు చెప్తూ ఉన్నాయి. సో ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే మూడు వందల పన్నెండు కోట్ల డిస్ట్రిబ్యూషన్ షేర్, అలాగే ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ ని కలెక్ట్ చేయాల్సి అయితే ఉంది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల స్క్రీన్లో రిలీజ్ అయింది. Coolie ఫస్ట్ డే కలెక్షన్స్ విషయం కనుక మనం చూసుకున్నట్లయితే అడ్వాన్స్ బుకింగ్ లో కూలీ సినిమా రికార్డులు సృష్టిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇండియాతో పాటుగా ఓవర్సీస్ లోను, నార్త్ అమెరికాలోను టికెట్ సేల్స్ లో కొత్త రికార్డులను నెలకొల్పుతుంది కూలీ చిత్రం. ఈ చిత్రం తొలి రోజు అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారానే సుమారుగా ఎనభై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసిందంటూ ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. ఇక కూలీ సినిమా తొలి రోజున తమిళ వర్షన్లో సాయంత్రం ఐదు గంటల వరకు ఎనభై నాలుగు శాతం, హిందీలో ఇరవై తొమ్మిది శాతం, తెలుగులో చూసుకున్నట్లయితే తొంభై రెండు శాతం థియేట్రికల్ ఆక్యుపెన్సీ నమోదు చేసినట్లుగా సాక్నిక్ తెలిపింది. రజనీ సొంత రాష్ట్రం కంటే కూడా తెలుగు రాష్ట్రాల్లోనే కూలీకి మంచి ఆదరణ దక్కడం నిజంగా విశేషం అని చెప్పాలి. rajinikanth లోకేష్ కనకరాజ్ చిత్రం తొలి రోజు తమిళంలో నలభై కోట్ల రూపాయలు, తెలుగులో ముప్పై కోట్ల రూపాయలు, Karnataka plus Kerala plus rest of ఇండియాలో ముప్పై కోట్ల రూపాయలు, ఓవర్సీస్లో నలభై కోట్ల రూపాయల చొప్పున first day Coolie world wide గా చూసుకున్నట్లయితే నూట నలభై కోట్ల రూపాయల నుంచి నూట అరవై కోట్ల రూపాయల మధ్యలో ఓపెనింగ్స్ రాబడుతున్నట్లుగా రాబట్టినట్లుగా ట్రేడ్ పండితులు అయితే ఊహిస్తున్నారు, అంచనా వేస్తున్నారు. ఇదే జరిగితే rajinikanth ఖాతాలో రేర్ రికార్డ్ పడినట్లే అంటూ కూడా అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు. మరి తలైవ బాక్సాఫీస్ వద్ద ఎలాంటి మ్యాజిక్ చేస్తాడనేది నిజంగా ఇంకా పూర్తి సమాచారం వస్తే మనకి తెలిసేటువంటి అవకాశం ఉంది. ఓవరాల్ గా ఈ కూలీ సినిమా మొదటి రోజు మిక్స్డ్ టాక్తో దూసుకు వెళ్తున్నప్పటికీ rajinikanth లోకేష్ కనకరాజ్ చిత్రం అయినటువంటి ఈ కూలీ చిత్రం తొలి రోజు తమిళంలో చూసుకున్నట్లయితే నలభై కోట్ల రూపాయలు రాబట్టింది. తెలుగులో చూసుకున్నట్లయితే ముప్పై కోట్ల రూపాయలు, Karnataka, Kerala plus rest of ఇండియాలో ముప్పై కోట్ల రూపాయలు, ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే నలభై కోట్ల రూపాయలు చొప్పున first day Coolie world వైడ్గా చూసుకున్నట్లయితే నూట నలభై కోట్ల రూపాయల నుంచి నూట అరవై కోట్ల రూపాయల మధ్యలో ఓపెనింగ్స్ రాబట్టినట్లుగా నిజంగా ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తూ ఉన్నాయి. ఇది మరింతగా పెరిగేటువంటి అవకాశం ఉందంటూ కూడా అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు. నూట అరవై కోట్లు కనుక దాటితే మాత్రం ఇది బాక్సాఫీస్ వద్ద ఒక రికార్డ్ని క్రియేట్ చేయబోతుందని, తలైవా బాక్సాఫీస్ వద్ద మ్యాజిక్ చేయబోతున్నాడు అంటూ కూడా అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు. ఇక వరల్డ్ వైడ్గా చూసుకున్నట్లయితే మాత్రం ఇప్పటికే నూట అరవై కోట్లకు పైగా మొదటి రోజు ఈ సినిమా కలెక్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. సో గ్రాస్ పరంగా చూసుకున్నట్లయితే వరల్డ్ వైడ్గా ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ని గ్రాస్ కలెక్షన్స్ అయితే రాబట్టాల్సి ఉంది. ఇక షేర్ పరంగా చూసుకున్నట్లయితే వరల్డ్ వైడ్గా ఈ సినిమా మూడు వందల పన్నెండు కోట్ల రూపాయల కలెక్షన్స్ అయితేనే షేర్ రూపంలో రాబట్టాల్సి ఉంది. సో మొదటి రోజు చూసుకున్నట్లయితే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా నూట అరవై కోట్లకు పైగా ఓపెనింగ్స్ రాబట్టినట్లుగా అంచనా వేస్తూ ఉన్నారు. ఇది మరింతగా పెరిగేటువంటి అవకాశం ఉందన్నట్లుగా కూడా ట్రేడ్ వర్గాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. నిన్న ప్రపంచవ్యాప్తంగా రెండు పాన్ ఇండియా సినిమాలు, అంటే భారత్ నుంచి విడుదలైనటువంటి రెండు పాన్ ఇండియా సినిమాలు, ఒకటేమో బాలీవుడ్ నుంచి విడుదలైనటువంటి వార్ చిత్రం, అలాగే మరొకటి కోలీవుడ్ నుంచి విడుదలైనటువంటి పాన్ ఇండియా చిత్రం అయినటువంటి ఈ రెండు చిత్రాలు బాక్సాఫీస్ వద్ద పోటాపోటీగా ఇప్పుడు రన్ అవుతూ ఉన్నాయి. రెండు సినిమాల మీద మిక్స్డ్ టాక్ అయితే ఉంది. అయినప్పటికీ అంటే టికెట్స్ బుకింగ్ విషయంలో మాత్రం అసలు ఎక్కడ థియేటర్లలో ఖాళీలు అయితే లేవు. ఆ టికెట్స్ దొరకడం కూడా కాస్త కష్టంగానే ఉంది. అంటే సిటీ అవుట్స్కట్స్లో మాత్రం టికెట్స్ కాస్త కోస్త దొరుకుతున్నాయి, కానీ సిటీలో మాత్రం కొన్ని కొన్ని షోలకు మాత్రమే టికెట్లు దొరుకుతున్నాయి. మిగతా అన్ని షోలు కూడా టికెట్లు అయితే ఫుల్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం.